అదొక ప్రైవేట్ జూనియర్ కాలేజ్. అల్లరిగా ఉన్న క్లాస్ రూంలోకి చీరకట్టుతో అందంగా ఉన్న పూజిత టీచర్ వచ్చింది. అందరూ సైలెంట్ అయిపోయారు. అదోలా పూజిత టీచర్ని చూస్తూ ఉన్నారు.
Good morning students, this is Poojitha. మీకు మ్యాథ్స్ చెప్పడానికి వచ్చాను
అని చెప్పగానే స్టూడెంట్స్ లేచి గుడ్ మార్నింగ్ టీచర్ అంటూ చెప్పారు.
ఇప్పుడు మనం క్లాస్ ని పరిచయం చేసుకుందాం
అని చెప్పగానే స్టూడెంట్స్ మొత్తం తమ పేర్లు చెప్పి కూర్చుంటారు.
ఓకే స్టూడెంట్స్, క్లాస్ పరిచయం అయింది కాబట్టి ఇక మనం క్లాస్ చెప్పుకుందాం
అంటుండగా మనోజ్ అనే యువకుడు నిలబడ్డాడు.
మేడం, నేనింకా క్లాస్ మొదలెట్టలేదు, అప్పుడే డౌటా? యా, ఏంటి నీ డౌట్? టూ ప్లస్ టూ ఎంతనా, లేదంటే టూ మైనస్ టూ ఎంతనా? ఏంటి డౌట్?
నిజం చెప్పండి, మీరు స్టూడెంట్ కదా, క్లాస్ చెప్పినట్టు చెప్పి చివర్లో ఇది ప్రాంక్ అంటారు కదా?
ఇది ప్రాంక్ కాదు, రీల్ అయితే అంతకంటే కాదు. నేను మీకు మ్యాథ్స్ చెప్పడానికి వచ్చిన నిజమైన టీచర్ని. నా పేరు పూజిత. ఇంకా కూర్చుంటావా mister?
Manoj madam.
Yeah, Manoj
అనగానే మనోజ్ కూర్చున్నాడు. పూజిత క్లాస్ చెప్తూ ఉంది. అందరూ శ్రద్ధగా క్లాస్ వింటూ ఉంటారు. తను బోర్డు మీద రాసిన ప్రాబ్లంని నోట్ చేసుకుంటారు. ఇంతలో క్లాస్ చేంజ్ బెల్ మోగుతుంది.
ఎలా ఉంది నా టీచింగ్?
మీలాగే అందంగా ఉంది టీచర్. మీ అందం వెనుకున్న రహస్యం సంతూరా madam?
Thanks for the compliment. నేను చెప్పింది, చేసి చూపించింది ప్రాబ్లం బాగా అర్థమైందనుకుంటున్నాను. రేపొచ్చేటప్పుడు నేను ఇచ్చిన రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని తీసుకురావాలి. లేదంటే పనిష్మెంట్ ఘోరంగా దారుణంగా ఉంటుంది. బీ కేర్ఫుల్
అని చెప్పి వెళ్ళిపోతుంది పూజిత టీచర్. క్లాస్ రూమ్ అంతా అల్లరిగా మారిపోతుంది. పది నిమిషాల తరువాత మళ్లీ పూజిత టీచర్ క్లాస్కొచ్చింది. అందరూ నిరాశపడ్డారు. వాళ్ళని చూసి,
ఏంటి ఈ క్లాస్ ఎవరికి ఇష్టం లేదా?
లేదు మేడం, మనోహర్ సార్ రాలేదు కదా, సరదాగా పాటలు పాడుకోవచ్చు, జోక్స్ వేసుకొని నవ్వుకోవచ్చు అనుకున్నాం.
కానీ మీరొచ్చారు, మా సరదా పోయింది.
ఎవ్వరూ సాడ్గా ఫీల్ కావద్దు. నేనొచ్చింది క్లాస్ చెప్పడానికి కాదు, మీతో సరదాగా ఉండడానికి
అని చెప్పగానే స్టూడెంట్స్ మొత్తం గోల చేస్తారు. అది భరించలేక,
ఇలాంటి అల్లరి వద్దు. మన సరదా మనకి సంతోషాన్నిచ్చినట్టే పక్క క్లాస్ స్టూడెంట్స్ కి డిస్టర్బెన్స్ ఇవ్వకూడదు. ఏం చేసినా మన క్లాస్ రూమ్ వరకే. ఇక ఫన్ మొదలెడదాం
అని చెప్పగానే మనోజ్ లేచి పాట పాడాడు. అందరూ చప్పట్లు కొడతారు. ఆ తర్వాత కావ్య జోక్ చెప్తుంది. అందరూ నవ్వుతారు. అలా అందరూ సరదాగా నవ్వుకుంటూ ఉండగానే క్లాస్ చేంజ్ బెల్ మోగింది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు మొదలైంది. పూజిత టీచర్ కర్ర పట్టుకుని క్లాస్ రూంలోకి వచ్చింది. స్టూడెంట్స్ కొంచెం భయపడుతూ టీచర్ని చూస్తున్నారు.
స్టూడెంట్స్, నిన్న ఇచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేయని వారు నిలబడండి
అని చెప్పగానే మనోజ్ నిలబడ్డాడు.
నేను అనుకున్నాను మనోజ్, నా క్లాస్ అయ్యే వరకు బెంచ్ మీద నిలబడు, ఇదే పనిష్మెంట్ నీకు.
బెంచ్ మీద నిలబడడం పనిష్మెంట్ ఎలా అవుతుంది మేడం?
అని చెప్పి బెంచి మీద నిలబడ్డాడు మనోజ్. టీచర్ పూజిత మనోజ్ దగ్గరికొచ్చి అతని నెత్తిన నోట్బుక్ పెట్టింది.
ఈ నోట్బుక్ కింద పడిన ప్రతిసారి నిన్నొక అమ్మాయి చెంప మీద కొడుతుంది
అని చెప్పగానే మనోజ్ భయంగా,
అలా వద్దు మేడం, మీరు తీసుకొచ్చిన కర్రతో మీరే చేతుల మీద కొట్టండి. అమ్మాయిలతో కొట్టించకండి మేడం, ఇంట్లో తెలిస్తే బాగుండదు
అని బ్రతిమాలుతాడు. కాని పూజిత టీచర్ వినిపించుకోలేదు. పూజిత టీచర్ క్లాస్ చెప్పటం మొదలెట్టింది. మనోజ్ నెత్తిన ఉన్న బుక్ అప్పుడప్పుడు కింద పడుతూనే ఉంది. అది చూసిన గర్ల్స్ స్టూడెంట్స్ వెళ్లి మనోజ్ చెంపల మీద కొడుతూ ఉంటారు.
కొట్టడం అంటే గంధం పూసినట్టుగా ఉండకూడదు, గట్టిగా కొట్టాలి. ఆ సౌండ్ నాకు వినిపించాలి, లేదంటే నేను మిమ్మల్ని కొడతాను.
మేడం, ఈరోజు మీరు మమ్మల్ని కొట్టడానికే క్లాస్కి వచ్చినట్టున్నారు కదా?
లెసన్ వినండి
అంటూ పూజిత లెసన్ చెప్పటం మొదలెట్టింది. నిలబడిన మనోజ్ నెత్తిమీద పెట్టిన నోట్బుక్ జారిపోతూ ఉంటుంది. దాంతో అమ్మాయిలు గట్టిగా కొడుతూ ఉంటారు. అలా క్లాస్ అయ్యే వరకు మనోజ్ చెంపలు కొట్టిన వాళ్ల చేతి వేళ్ల అచ్చులతో ఎర్రగా కమిలిపోతాయి. క్లాస్ అయిపోతుంది. పూజిత టీచర్ వెళ్ళిపోతుంది. మనోజ్ కూర్చొని ఏడుస్తుంటాడు. సారీరా మను, మేడం ముందు కొట్టక తప్పలేదు.
కొడితే కొట్టారు గాని నెమ్మదిగా కొట్టాలి కదా, ఇలా కందిపోయేలా అచ్చులు పడేలా కొట్టాలా? ఈ టీచర్కి మెంటల్ ఉన్నట్టుందిరా, మనల్ని ఇంకా చిన్నపిల్లలు అనుకుంటుందా ఏంటి? అమ్మాయిలతో కొట్టించడం ఏంట్రా? గట్టిగా అనుకురా, మళ్ళీ వింటే మరొక కఠినమైన శిక్ష వేస్తుంది
అని అనుకుంటూ ఉండగా మళ్లీ పూజిత టీచర్ క్లాస్ రూమ్ కి రావడం చూసి స్టూడెంట్స్ ఆశ్చర్యపోతారు.
ఏంటి మళ్ళీ కొట్టడానికి వచ్చినట్టుందని అనుకుంటున్నారు కదా
అని అనగానే క్లాస్ రూమ్ అంతా సైలెంట్ గా ఉంటుంది.
కొట్టడానికి కాదు, క్లాస్ తీసుకోవడానికి వచ్చాను. మనోహర్ సార్ ఈరోజు కూడా లీవ్లో ఉన్నాడు. అందరూ మ్యాథ్స్ బుక్ తీసుకోండి
అంటూ పూజిత టీచర్ బోర్డు మీద లెక్కలు వేసి చెప్పటం మొదలెట్టింది. అందరూ శ్రద్ధగా వింటూ ఉన్నారు, రాసుకుంటూ ఉన్నారు. కాసేపటికి క్లాస్ చెప్పటం పూర్తయింది. సాల్వ్ చేయమని స్టూడెంట్స్ కి ప్రాబ్లం ఇచ్చింది పూజిత టీచర్. స్టూడెంట్స్ చేస్తుంటారు. టీచర్ క్లాస్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. కాసేపటి తరువాత,
కావ్య, నేనిచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేశావా?
చెయ్యలేదు టీచర్ అని చెప్పగానే పూజితకి కోపమొచ్చింది.
వెళ్ళు, వెళ్ళి గ్రౌండ్లో కనబడుతున్న బండరాయి మీద నిలబడు, వెళ్ళు
టీచర్, ఆ బండ బాగా కాలుతుంది టీచర్, కాళ్ళు బొబ్బలొస్తాయి అని కావ్య ఎంత బ్రతిమాలినా పూజిత వినిపించుకోలేదు. కావ్యని బయటకి నెట్టేసి
వెళ్ళు, చెప్పింది చెయ్యి
అని కోపంగా చెప్తుంది. కావ్య ఏడుస్తూ గ్రౌండ్లోకొచ్చి అక్కడ కాలుతున్న రాయి మీద నిలబడింది. కాళ్లు కాలుతూ ఉంటాయి. కావ్య ఏడుస్తూ ఉంది. స్టూడెంట్స్కి జాలేసింది. మనోజ్ నిలబడ్డాడు.
మేడం, ఇచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేయకపోతే మరీ ఇంతగా టార్చర్ పెట్టాలా? నన్ను అలా కొట్టించారు, కావ్యని అలా కాలుతున్న బండ మీద నిలబెట్టారు. ఈ మెంటల్ టార్చర్ భరించలేకపోతున్నాం. ఈ టార్చర్ గురించి ఇంట్లో తెలిస్తే పేరెంట్స్ వచ్చి ఎంత గొడవ చేస్తారో అర్థమవుతుందా?
అని అనుకుంటూ ఉండగా ఒక ట్రక్ నిండా ఐస్ గడ్డలొస్తాయి. వాటిని అయోమయంగా చూస్తూ ఉండగా పూజిత టీచర్ వాటిని ఒక దగ్గర పెట్టింది. స్టూడెంట్స్ ని తీసుకొచ్చి ఆ మంచుగడ్డల మీద నిలబెడుతుంది. స్టూడెంట్స్ ఆ చలికి తట్టుకోలేక అల్లాడిపోతుంటారు. కిందకు దిగాలని స్టూడెంట్స్ చూస్తుంటే కర్ర పట్టుకుని వాళ్ళని కొడుతూ ఉంటుంది. అప్పుడే కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. మరుసటి రోజు పేరెంట్స్ పూజిత టీచర్ దగ్గరికి వచ్చారు. కోపంగా చూస్తూ తలా ఒక మాట అంటుంటారు.
మీకు నిజంగా మెంటలున్నట్టుంది టీచర్. వాళ్ళు స్టూడెంట్స్, రాక్షసులు కాదు. చేతికొచ్చిన మా పిల్లల్ని మేమే కొట్టాం. మీరేంటండి అంతలా శిక్ష వేశారు? నా బిడ్డ కావ్య కాళ్లకి బొబ్బలొచ్చాయి. ఆ అమ్మాయికేమైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? నేను చెప్పే చదువు ఇలాగే ఉంటుంది. అప్పుడు మా చేతి దెబ్బ ఎలా ఉంటుందో చూపించాల్సి ఉంటుంది. నన్ను కొడతారా? నన్ను నన్ను కొడతారా? ఇంటర్ చదువుతున్న పిల్లల్ని పట్టుకుని మీరిలా టార్చర్ పెట్టడం బాగాలేదని అడగడానికి వచ్చిన మా మీద కూడా అంత సీరియస్ అవుతున్నారు, కోపం చూపిస్తున్నారు. ఇది పద్ధతి కాదండి, పోలీసులకు చెప్పాల్సి ఉంటుంది. ఎవ్వరికి చెప్పుకున్నా పర్వాలేదు.
అని పూజిత టీచర్ కర్ర తీసుకొని తన ముందు నిలబడిన పేరెంట్స్ ని కొడుతూ ఉంటుంది. అపర్ణ పోలీసులకి ఫోన్ చేస్తుంది. వాళ్ళొచ్చి పూజితాని పట్టుకొని అక్కడి వాళ్ళు చెప్పింది రాసుకుని పూజితని జైలుకి పంపిస్తారు. అక్కడ కూడా అంత పిచ్చి పిచ్చిగా చేస్తుండడంతో మెంటల్లా ఉందని భావించి డాక్టర్ అజయ్ దగ్గరికి తీసుకెళ్తారు.
ఏమైంది?
అని అడగ్గానే అప్పుడు పోలీసులు స్కూల్లో జైల్లో జరిగింది మొత్తం చెప్పారు.
మీరు చెప్పిన దాని ప్రకారం ఇంకా పూజిత మెంటల్ గా సెట్ కాలేదు. మెంటల్ ఉంది. ఎంత అనేది చెక్ చేయాలి. నేను చెక్ చేసి కాల్ చేస్తాను
అని చెప్పి పూజితాని తీసుకుని ఒక గదిలోకి వెళ్తాడు. కాసేపటికి ఆ గదిలో నుండి పూజిత అరుపులు వినిపిస్తూ ఉంటాయి. షాక్ ట్రీట్మెంట్ కదా. పూజిత పడుకుంటుంది. పోలీసులతో డాక్టర్ అజయ్
తనింకా ఫిట్ కాలేదు. తనకు పిచ్చి తగ్గలేదు. ట్రీట్మెంట్ ఇవ్వాలి. నేను చెప్పినప్పుడు జైలు నుండి తీసుకురండి.
అని చెప్పడంతో పోలీసులు పూజితని తీసుకుని అక్కడి నుండి జైలుకెళ్తారు. మెంటల్ టీచర్ పూజితకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది.
కృష్ణపట్నంలో రాధ, వెన్నెల అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు నివసిస్తూ ఉండేవాళ్లు. ఇద్దరూ పెద్ద చదువులు చదువుకున్నారు. అక్క, నువ్వేమవుదామనుకుంటున్నావు?
నేనొక మంచి స్కూల్ టీచర్ని అవ్వాలనుకుంటున్నాను వెన్నెల.
అవునా అక్క, నేను కూడా అలాగే టీచర్ అవ్వాలనుకుంటున్నాను. అందుకే నేను పట్నంలోని ఒక పెద్ద స్కూల్లో టీచర్ జాబ్ కోసం అప్లై చేశాను. రేపు నీకు కూడా చేస్తానక్కా.
పట్నంలోని పెద్ద స్కూలా? అంటే కార్పొరేట్ స్కూల్లోనా?
అవునక్కా, అక్కడ మంచి జీతాలు ఇస్తారు. పైగా మనం ఎక్కువ క్లాసులు చెప్పేది కూడా ఏముండదు.
నాకలాంటి స్కూల్లో టీచర్గా జాయిన్ అవ్వాలని లేదు వెన్నెల. చల్లగా ఏదైనా పల్లెటూళ్ళలో ఉండే ఒక చిన్న స్కూల్లో టీచర్గా జాయిన్ అయి అక్కడ ఉండే స్టూడెంట్స్ని ప్రయోజకుల్ని చెయ్యాలనేదే నా కోరిక.
ఏంటక్కా, ఇంకా నువ్వు ఏ సమాజంలో ఉన్నావు? స్టూడెంట్స్ ని ప్రయోజకుల్ని చేస్తావా? నీ పిచ్చి కాని. అయినా పల్లెటూరి స్కూల్లో నీకొచ్చే జీతం కార్పొరేట్ స్కూల్లో అటెండర్కిస్తారు. నువ్వు కూడా నాతో పాటుగా రా అక్కా.
లేదు వెన్నెల, నాకు డబ్బుతో పెద్దగా పని లేదు. అయినా టీచర్ ఉద్యోగం నేను చేసేది డబ్బుల కోసం కాదు. నా వల్ల ఒక్క విద్యార్థి ప్రయోజకుడైనా కూడా నాకది చాలు.
సరే, నీ ఇష్టమక్కా. కానీ ఎప్పుడైనా నీకు మనసు మారి నాలా పెద్ద స్కూల్లో చెప్పాలనుకుంటే మాత్రం నాకు చెప్పక్కా.
అంతవసరం రాదులేవే
అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. తర్వాత కొంతకాలానికి వెన్నెల సిటీలో ఉన్న ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది. రాధ మాత్రం ఒక చిన్న పల్లెటూళ్ళలో చిన్న స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది. వెన్నెల కార్పొరేట్ స్కూల్లో చదువు చెప్తూ నెలకి బాగా సంపాదిస్తూ ఉంది. ఒకరోజు వెన్నెల రాధని చూడాలనిపించి కార్లో రాధ దగ్గరికి వెళ్ళింది. కార్లో వచ్చిన వెన్నెలని చూసి రాధ చాలా సంతోషించింది.
వెన్నెల, ఎలా ఉన్నావే? ఎన్ని రోజులైందే నిన్ను చూసి?
నేను బాగున్నానక్కా, నువ్వెలా ఉన్నావు? నిన్ను చూడాలనిపించి వచ్చేశాను.
అవునా, సరే రా లోపలికి
అంటూ రాధ వెన్నెలని ఇంట్లోకి తీసుకెళ్ళింది. వెన్నెల ఆ ఇంట్లో అడుగు పెట్టగానే అందులో అక్కడ చాలా మంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. అది ఇల్లులా లేదు, ఒక చిన్నపాటి స్కూల్లా ఉంది. అదంతా చూస్తూ వెన్నెల ఆశ్చర్యపోయింది. అక్కా, ఏంటక్కా ఇదంతా? ఇది ఇల్లా లేక స్కూలా?
ఇది నా ఇల్లే వెన్నెల. పోయిన నెల గాలివానకి స్కూలంతా కూలిపోతే నా ఇంట్లోనే అందరికీ పాఠాలు చెప్తున్నా. ఇల్లంతా రోజు పిల్లలతో ఎంతో కోలాహలంగా ఉంటుంది
అని చాలా సంతోషంగా చెప్పింది. రాధ తన ఇంట్లోనే స్కూల్ నడుపుతుందని తెలుసుకుని ఇంకాస్త ఆశ్చర్యపోయింది వెన్నెల.
ఏంటి ఇంట్లో స్కూల్ నడిపిస్తున్నావా? అసలు స్కూల్ అంటే ఎలా ఉండాలి? మా స్కూల్కొచ్చి చూడు. అయినా పిల్లలకి ఇలా చెట్ల కింద చదువు చెప్పడం ఏంటి? నీకు ఇంత కష్టం ఎందుకక్కా? నాతో పాటు పట్నం రా, అక్కడ మంచి స్కూల్లో టీచర్గా పెడతాను. అక్కడైతే నీకు ఎక్కువ జీతం ఇస్తారు. చదువు చెప్పడానికి పెద్ద స్కూల్ ఉంటుంది. పైగా నువ్వు రోజంతా క్లాసులు చెప్పాల్సిన అవసరం కూడా ఏముండదు.
నాకలాంటివేమీ వద్దు. నీకెప్పుడో చెప్పాను కదా. అయినా ఏ స్కూల్లో అయినా కూడా విద్యార్థులకి పాఠాలు చెప్పటం మాత్రం ఒకటే కదా. ఇక జీతం అంటావా, నాకు ఇక్కడ వచ్చే జీతం సరిపోతుంది
అంటూ చెప్తూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. తనని చూసిన రాధ,
ఏంటి తులసి ఇలా వచ్చావు? రెండు రోజుల నుండి నువ్వు స్కూల్కి రావటం లేదేంటి? ఏం జరిగింది?
అది అది టీచర్, మా అమ్మ ఇక నుండి నన్ను స్కూల్కి పంపనని చెప్తుంది. నాకు చదువుకోవాలనుంది టీచర్. మీరు ఎలాగైనా వచ్చి మా అమ్మతో మాట్లాడి మళ్ళీ నన్ను స్కూల్కి వచ్చేలా చెయ్యండి టీచర్.
అవునా, మీ అమ్మెక్కడుంది తులసి? పద, నేనొచ్చి మీ అమ్మతో మాట్లాడతాను
అంటూ తులసితో పాటుగా రాధ, వెన్నెల ఇద్దరూ వెళ్లారు. తులసి అమ్మైన వెంకటమ్మ రాధని చూసి ఇంట్లో ఉన్న చిన్న కుర్చీ తీసుకొచ్చి తన కొంగుతో ఆ కుర్చీని తుడిచి,
కూర్చోండమ్మా కూర్చోండి
అంటూ చాలా మర్యాదిచ్చింది. ఆ మర్యాద చూసి వెన్నెల ఆశ్చర్యపోయింది.
అమ్మా, తులసి బాగా చదివే అమ్మాయి. అలాంటి అమ్మాయి చదువుకుంటే మీకే కాదు, చదువు చెప్పే మాకు ఇంకా ఈ ఊరికి చాలా మంచి పేరు తీసుకొస్తుంది. అలాంటి అమ్మాయిని మీరు స్కూల్కి పంపించటం లేదు. రేపటి నుండి తనని స్కూల్కి పంపించండి. అమ్మా, రోజు పనికెళ్తేనే మాకు కాసిన్ని మెతుకులు దొరికేది. ఇది స్కూల్కి వెళ్ళిన దగ్గర నుండి దీని చదువుకే డబ్బు ఖర్చయిపోతుంది. ఇంక మేము ఏం తినాలి? అందుకే దీన్ని స్కూల్ మాన్పించి నాతో పాటు పనికి తీసుకెళ్తున్నానమ్మా
అని తన బాధ చెప్పింది వెంకటమ్మ. అప్పుడు రాధ,
అమ్మా, నాకు మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక విషయం అర్థమైంది. తన చదువు ఖర్చు మీకు తలకి మించిన బరువవుతుంది, అంతేనా? అవునమ్మా, అంత ఖర్చు నా వల్ల కావటం లేదు. అయితే ఇక నుండి వెన్నెల బాధ్యత నాది. తన చదువు ఖర్చు, తనకి పుస్తకాలు, బట్టలు, ఇంకా ప్రతీదీ నా బాధ్యత. అయ్యయ్యో, మీరెందుకమ్మా అలా ఇవ్వటం? నీకు చెప్పాను కదా వెంకటమ్మ, ఒక మంచి విద్యార్థి టీచర్కి ఎంతో అవసరం. ఇక నుండి తులసి బాధ్యత నాది. రేపటి నుండి తనని స్కూల్కి పంపించండి.
అట్టగేనమ్మా, మీ రుణం ఎట్టా తీర్చుకోవాలో తెలియట్లేదు. మీ అమ్మాయిని చక్కగా స్కూల్కి పంపి తీర్చుకోండి
అంటూ చెప్పి అక్కడి నుండి వెన్నెలని తీసుకుని వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన వెన్నెలకి ఏమీ అర్థం కాలేదు. ఏంటక్క నువ్వు చేసిన పని? నీకొచ్చేదే చాలీ చాలని జీతం, అందులో నువ్వు బ్రతకడమే కష్టం, ఇంకా అమ్మాయిని ఎలా పోషిస్తావు అని అడిగింది వెన్నెల. అప్పుడు రాధ నవ్వుతూ,
వెన్నెల, ఒక టీచర్గా నాకు ఒక మంచి విద్యార్థిని ప్రయోజకుణ్ణి చేయడం కంటే గొప్పదేముంటుంది చెప్పు. నాకు కావలసింది ఈ డబ్బు కాదు, ఈ పిల్లల భవిష్యత్తు
అంటూ చెప్పింది. ఆ రోజంతా వెన్నెల రాధతోనే గడిపింది. అక్కడ ఒక టీచర్గా రాధ అందించే సేవలకి ఆ చుట్టుపక్కల ప్రజలు రాధపై చూపించే అభిమానం అదంతా చూసిన వెన్నెలకి ఒక టీచర్కి ఇంత మర్యాదుంటుందా అనిపించింది. మరుసటి రోజు వెన్నెల తిరిగి పట్నం చేరుకుంది. మళ్లీ యథావిధిగా తన స్కూల్లో టీచర్గా చెప్తూ ఉంది. వెన్నెల ఒక క్లాస్లో చదువు చెప్తూ ఉండగా ఆ స్కూల్ ప్రిన్సిపల్ ఒకరు క్లాస్ రూమ్కి వచ్చి,
ఇక్కడ శివ అనే స్టూడెంట్ ఎవరు?
సార్, నేనే సార్.
బాబు, మీ పేరెంట్స్ స్కూల్ ఫీజు కట్టక రెండు రోజులవుతుంది. రేపు కూడా కట్టకపోతే నువ్వు రేపటి నుండి స్కూల్కి రావద్దు. టీచర్, మీరు కూడా ఈ స్టూడెంట్ ని క్లాస్లోకి అలౌ చేయకూడదు
అని చెప్పి వెళ్తూ ఉండగా వెన్నెల అతని దగ్గరికి వెళ్ళి, సార్, ఎందుకు సార్? పాపం పిల్లవాడు పేరెంట్స్ ఫీజు కట్టకపోతే తనేం చేస్తాడు? అయినా ఫీజు కోసం స్కూల్కి రావద్దని చెప్పడమేంటి సార్?
ఏంటమ్మా సానుభూతి చూపిస్తున్నావా? ఇలాంటి వాళ్ళు ఫీజు కట్టకపోతే మీలాంటి టీచర్స్ కి మేమంతంత జీతాలు ఎలా ఇవ్వాలి? వెళ్ళి క్లాస్ చెప్పుకోండి.
అన్నాడు ప్రిన్సిపల్. ఆ రోజు ప్రిన్సిపల్ అలా చాలా మంది స్టూడెంట్స్కి చెప్పాడు. నిజంగా మా అక్క చేసేదే కరెక్ట్. ఇక్కడ ఎక్కువ జీతానికి ఆశపడి పని చేస్తున్నాను. కానీ ఇక్కడ వీళ్ళకి డబ్బులు తప్ప స్టూడెంట్స్ భవిష్యత్తు అవసరం లేదు. నేను కూడా మా అక్క దగ్గరికి వెళ్ళిపోతాను అనుకుని ఆ స్కూల్లో జాబ్ మానేసి రాధ దగ్గరికి వెళ్ళింది. వెన్నెల ఇక నుండి అక్కడే ఉంటానని చెప్పడంతో రాధ చాలా సంతోషించింది. ఇక అప్పటి నుండి ఇద్దరక్కా చెల్లెళ్ళు ఆ ఊళ్ళో పిల్లలకి చదువు చెప్తూ ఉంటారు.